Welcome to DRUSHYAM NEWS. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాసరెడ్డి, సభ్యురాలు భూక్యా జ్యోతి, ఇతర సభ్యులు నర్సాపూర్ పట్టణంలో సరసమైన ధరల దుకాణం పరిశీలన అనంతరం నర్సాపూర్ పట్టణంలోని ఎంఎల్ఎస్ పాయింట్ రెడ్డిపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రెడ్డిపల్లి గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో నాణ్యత సరిగ్గా లేదని నిర్వాహకులకు నోటీసులు ఇచ్చి సంజాయిషీ ఇవ్వాలని డీఈఓను ఆదేశించారు. భద్రత, నాణ్యత, ప్రారంభ నిల్వలు, ప్రభుత్వ పథకాల అమలు వంటి అంశాలను వారు పరిశీలించారు. ఎంఎల్ఎస్ పాయింట్ వద్ద రేషన్ డీలర్లకు న్యాయం జరిగేలా చూసుకోవడానికి రేషన్ బియ్యాన్ని బ్యాగుల లెక్కింపు ఆధారంగా కాకుండా ఖచ్చితమైన బరువు ఆధారంగా పంపిణీ చేయాలని ఆయన నొక్కి చెప్పారు. ప్రతి పేదోడి కడుపు నింపాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల దగ్గర సన్న బియ్యాన్ని సరఫరా చేస్తోందని, దాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి పారదర్శకంగా సరఫరా చేసే విషయంలో చిత్తశుద్ధితో వ్యవహరించాలని తెలంగాణ రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు వివరించారు. ప్రతి పేదోడికి రేషన్ బియ్యం అందాలి, బియ్యం నాణ్యత, బియ్యం సరఫరా, రేషన్ కార్డుల వివరాలు తెలుసుకున్నారు. ప్రతి రేషన్ షాప్లో వస్తువుల నిల్వ, పంపిణీ నమోదు పద్ధతులు, కార్డుదారులకు సరైన విధానంగా సరుకులు అందిస్తున్నారన్న అంశాలను పరిశీలించారు. ఎంఎల్ఎస్ పాయింట్లో రేషన్ బియ్యం డీలర్ల ప్రవర్తన, లబ్ధిదారులకు పంపిణీ, చట్టబద్ధత అంశాల్లో తనిఖీలు నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పోషకాహారం, అభివృద్ధి సేవలు, నాణ్యతా ప్రమాణాలు పరిశీలించారు. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం కార్యక్రమం, విద్యా వసతులు, పిల్లల హాజరు ఏర్పాటు, నిర్వహణను తనిఖీ చేసి ప్రత్యక్షంగా అధికారులకు సూచనలు జారీ చేశారు. ప్రజా పంపిణీ వ్యవస్థ పారదర్శకంగా నడపాలి, లబ్ధిదారులకు పూర్తిగా వర్తింపచేయాలన్నారు. పిల్లలకు మధ్యాహ్న భోజన క్రమంగా నాణ్యతతో అందించాలని జిల్లా అధికారులతో పాటు సంబంధిత శాఖల సమన్వయం ఉండేలా సూచనలు ఇచ్చారు. ఫుడ్ కమిషన్ చైర్మన్ సభ్యుల వెంట D E O Radhakishan, B W O Hema Bhargavi, civil supply అధికారి Nityanand, Narsapur R D O Maipal Reddy, D R D A P D Srinivasarao, tahsildar Srinivas తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
వల్లే మీకు ఇంత కమిషన్ వస్తుంది, మనందరికి నౌకర్లు వస్తాయి.
వెళ్ళు, నువ్వు నర్సింగ్ ఇద్దరు వెళ్ళండి. అయిపోయింది, మన పని అయిపోయింది.
ఎవరు చేయవాలి?
పీడిఎస్ అని సార్, ఇక్కడ అన్లోడ్ చేసుకోవచ్చు.
ఎవరు చేయాలి? డీలర్లు కాదు, డీలర్లు కాదు, ఎవరు? ప్రజలు. పేదవాళ్ళ పేరు చెప్పుకొని మనందరం బతుకుతున్నట్టు. మీరు బ- మీ కమిషన్ వచ్చినా, మనకు జీతాలు వచ్చినా పేదవాళ్ళ యొక్క కడుపు నింపాలని వస్తుంది.
పోయిన వాళ్ళకి మంచిగా వచ్చిన వాళ్ళు మాట్లాడుతారు, తక్కువ వచ్చిన వాళ్ళు మాత్రం కంప్లైంట్ చేస్తారు.
ఓకే, పేమెంట్
అక్కడక్కడ మాత్రం కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయి సార్.
ఓకే, తక్కువ వచ్చినప్పుడు మీరు సపోర్ట్ చేయండి. సరే, ఇప్పుడు అది కూడా ప్రాబ్లం, టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది. గోదాములకు వచ్చినప్పుడు లారీకి లారీ వచ్చినప్పుడు తలకెళ్ళదే వీళ్ళు తీసుకోవట్లేదు కదా.
నేను తీసుకోవట్లేదు సార్. ప్రైస్ దీని కాంటెస్ట్ ఏమని ఇవ్వట్లేదు కదా సార్. దీన్ని వేసి ఇచ్చేయరు రూల్ ప్రకారం దీంట్లో మనకి ఏమని చెప్పి ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు.
దీన్ని వేసి ఇవ్వాలి, దీన్ని ఇవ్వాలి. కానీ వాళ్ళకి ఏం ఏ ప్రాబ్లం ఉంది, హమాలోళ్ళు దించుడు ఏసుడు ఎక్కుడు ప్రాబ్లం అవుతుందని వాళ్ళకి డౌట్. స్టాక్
C B sir, C B
eighteen kgs మిగిలినాయి.
kgs ఉన్నాయి. రైట్ Right right.
closing.
మరి పద్దెనిమిది అంటే పద్దెనిమిది క్వింటల్స్ మరి బాగా అయిపోయాను నేను.
పద్దెనిమిది కేజీలు మాత్రమే.
ఎట్లు?